శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ ప్రణామములు. శ్రీ లలితా సహస్రనామాలలో మనం ఎంతవరకు ముప్పై ఎనిమిదవ శ్లోకాలు వాటి అర్థాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని కూడా చెప్పబోతున్నాను. అందరూ శ్రద్ధగా విన వింటారని మనవి చేసుకుంటున్నాను. ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాలస్థ అంటే ఆజ్ఞాచక్రాంతం, ఆజ్ఞాచక్రం ఉంటుంది కదా, దాని మధ్యలో అమ్మ ఉంటుందట. ఆజ్ఞాచక్రం క్రింది నుంచి ఆరవ చక్రం. ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుంది? బ్రుకుటి మధ్యలో ఉంటుంది. అంటే మనం బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఉంటుంది. రెండు కొనుబొమ్మల మధ్యలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇక్కడ అమ్మ ఉంటుందట. ఉండి రుద్రగ్రంథి విభేదిని. రుద్రగ్రంథి అనేది ఆజ్ఞాచక్రాంతం పైన, ఆజ్ఞాచక్రం పైన ఉంటుంది, కొంచెం పైన. అంటే శివుని యొక్క మూడవ కన్ను ఎక్కడ ఉంటుందో ఆ ఆ ప్రదేశంలో రుద్రగ్రంథి ఉంటుంది. రుద్రగ్రంథిని ఛేదిస్తుందట అమ్మ. అంటే మనకి జ్ఞానం పెరుగుతున్న కొలిది ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ పైకి వెళ్ళి ఒక్కొక్క చక్రాన్ని ఛేదిస్తూ మనలో ఉన్న మాయను కూడా ఛేదిస్తుందట. అమ్మని నమ్ముకున్న వాళ్ళకి ఈ విధంగా జరుగుతుంది. ఈ చక్రము రెండు దళాలు గల పద్మం వలె ఉంటుంది. అలాగే హావును క్ష బీజాక్షరాలను కలిగి ఉంటుంది. తర్వాత సహస్రారంబుజారూఢ సుధాసారాభివర్షిణి సహస్రార చక్రం వరకు వెళ్తుంది. సహస్రార చక్రంలో ఉండి అక్కడ శివశక్తులు ఇద్దరు కూడా ఐక్యమవుతారు. శివయ్య సహస్రార చక్రంలో ఉంటాడు కదా, ఆ శివయ్య దగ్గరికి చేరి అక్కడ ఐక్యమై అక్కడ ఏం చేస్తుంది? సుధా సారాభివర్షిణి, సుధలను కురిపిస్తుంది, అమృతాన్ని కురిపిస్తుంది అనమాట. సహస్రార చక్రం ఎప్పుడైతే మనకి తెరుచుకుంటుందో మనలో ఉన్న మాయ, మనలో ఉన్న అజ్ఞానము అన్నీ నశింపబడి మనము ఎవరు, ఈ కనిపిస్తున్న మూడున్నర మూరల దేహం మనం కాదు, మనము వేరే ఉన్నాం, ఇది మనం ధరించిన శరీరము అనే భావం మనకి ఏర్పడి మనలో ఉన్న అజ్ఞానము మాయ అన్నీ ఛేదించబడి అప్పుడు ముముక్షతను, మోక్షాన్ని పొందుతాం. కోరికలు లేని వారమై, వైరాగ్యం కలిగిన వారమై, ఎంతసేపు కూడా భగవంతుని ఏ విధంగా చేరాలి, అమ్మని ఏ విధంగా చేరుకోవాలి అని ఆ బ్రహ్మానందంలో, ఆ బ్రహ్మానంద సుఖంలో వాలలాడుతాం. అంతవరకు వెళ్ళాలంటే అమ్మ పాదాలను మనం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. అమ్మ పాదాలను పట్టుకుంటే మనం ఖచ్చితంగా జన్మరాహిత్యాన్ని పొందుతాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.